అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఒకరోజు లేటుగా చెప్తాన్నా, వరలక్ష్మి శుభాకాంక్షలు అందరికీ. వ్రతం చేసుకుండే వాళ్ళు వ్రతం చేసుకుంటారు, పూజ చేసుకుండే వాళ్ళు పూజ చేసుకుంటారు. ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు మనకుండే దాంట్లో సంతోషంగా భర్త పిల్లలతో, అత్తమామలతో, తల్లిదండ్రులతో, తోబుట్టులతో అందరితో చేసుకుంటాము. ఈరోజు రాఖీ పౌర్ణమి కానీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరికీ వచ్చి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మరి వచ్చేసి మూడో శనివారము. ఈరోజు వరలక్ష్మి పూజ చేసుకుంటే అమ్మవారి కలశం పీఠం కదిలిచ్చే రోజు అన్నీ ఈరోజు శనివారం రోజు కదా. నిన్న వీడియో పెట్టేకైతే నాకు ఇంకా పూజ అన్నీ నిదానంగా నిబ్బరంగా చాలా మనసు తృప్తిగా పూజ అయితే చాలా బాగా జరిగింది మా ఇంట్లో. మా ఇంట్లో నేను మా శ్రీవారు బాగా చేసుకున్నాము. పూజ అయ్యేదాకా మా శ్రీవారు కానీ ఎక్కడికి పోకుండా బాగా ఏం తినకోకుండా ఉదయాన్నే టీ ఒక్కటి తాగినాము. మరి ఇంకొంచెం నీళ్ళు ఒకటి తాగినాము. పూజ అయ్యి భోంచేసేళ్ళకే 1:30 అయ్యింది. ఇంకా అంటే పూజ అంతా సంపూర్తి అయ్యాలకే 11:30 అయింది, మహామంగళహారతి ఇచ్చేయాలకే మాకు. ఇంకా ఈ విధంగా ఉదయాన్నే ఇంకా అన్నీ శుభ్రం అయితేనే మనము ముగ్గులు అన్నీ పెట్టుకుంటాం కదా. ముగ్గులు పెట్టుకొని ఇంకా ఫస్ట్ భూమాతకు కొంచెము పసుపు కుంకుమ పూలు సమర్పించి నమస్కారం చేసుకొని గుమ్మం కడిగేసి గుమ్మం ద్వారలక్ష్మి పూజ కానీ చేసేసుకున్నాను. మరి వచ్చేసేసి కలశము, ఐశ్వర్య ముగ్గు, కుబేర ముగ్గు అవన్నీ వేసుకొని ద్వారలక్ష్మికి, విష్ణువుకు తులసి, విష్ణు అంటే ఉసిరి చెట్టు, బిలోపత్రి చెట్టు అన్నీ ఉన్నాయి. అన్నిటికీ పూజ చేసేసుకొని పండ్లు సమర్పించేసి పూజ చేసేసుకున్నాను. ఈ విధంగా ద్వారలక్ష్మి పూజ, భూమాతకు పూజ, ముగ్గు అన్నీ అయిపోయినాయి. అయినా మాకు వర్షం వస్తుంది. నైటు పేడ అలికిన, గురువారం నైట్ పేడ అలికింటే మొత్తం అంతా పోయింది. కొంచెం కొంచెం లైట్గా కనిపిస్తాను చూడండి వీడియోల్లో. కానీ ఈ విధంగా పూజ చేసుకున్న నా పూజా విధానం ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా అంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి. నా వీడియోలో ఏదో ఒకటి నచ్చితే ఎవరికన్నా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా కావాలంటేనే నాకు తెలిసిన విషయాలు చెప్తాను, కామెంట్ కానీ చేయండి. మరి వచ్చేసి ఇంకా పూజ గదిలో పూజ చేసేదంటూ నేనేం చూపించలేదులేండి. అవన్నీ చూపించేకే నాకైతే ఆరోగ్యం అయితే సహకరించదు. ఎందుకంటే అంత నిదానంగా తీసి చెయ్యాలంటే నాకు చేత కాదు. మనస్ఫూర్తిగా వీడియోలు, ఫోన్లు, టీవీలు అన్నీ పక్కన పెట్టి తృప్తిగా పూజ చేసుకొని అన్నీ అమ్మవారికి స్వామికి సమర్పించేసి నేనైతేనా ప్రతి వరలక్ష్మి పూజకు 2 కలశాలు పెట్టుకొని లక్ష్మీనారాయణ అనేసి పూజ చేస్తాను. అమ్మను పిలిచి నాన్నను పిలుచుకుంటే బాధపడతారంట. అమ్మ నాన్న ఇద్దరు కలిసి వస్తేనే చాలా సంతోషం అంట. ఇంకా వాళ్ళ ఆశీస్సులు అయితే మనకు ఇంకా ఎక్కువ సంపూర్ణంగా ఉంటాయి. నేను వరలక్ష్మి వ్రతం పూజ మొదలు పెట్టేటప్పుడు స్వామిని అడిగింటే, వరలక్ష్మి వ్రతం అంటే ఒక కలశమే కదా స్వామి ఇట్లా చేసేదంటే, తల్లి తండ్రి అమ్మని పిలిచి నాన్న పిలుచుకోకుంటే బాగుండదమ్మా, ఇద్దరిని పిలిచి రెండు కలశాలు పెట్టి పూజ చేసుకో, చాలా సంపూర్ణంగా ఫలితం ఉంటుంది అని అంటే ఈ విధంగా చేసుకుంటాను. స్వామికి వచ్చేసి టవాలు తెచ్చేసి చిన్న టవాళ్ళు ఉంటాయి, అది కలశం పైన అలంకరిస్తాను. ఇవి వచ్చేసి రూపాలు తెచ్చుకొని కలశానికి ఇట్లా అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఈరోజు నైవేద్యం పెట్టినవన్నీ వెండి సామాన్లే నేను పెట్టిండేటివి. ప్రతి ఒక్కటి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అవన్నీ తీసుకున్నాను. నా తల్లిదండ్రులు తీసిచ్చిండేటివి ఇవన్నీ నాకు. పూజ అయితే చాలా బాగా చేసుకున్నా. ఫస్ట్ వినాయకునికి చేసేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి లక్ష్మీదేవికి, లక్ష్మీనారాయణకి బాగా అష్టోత్తరాలు అన్నీ చదువుకొని పూజ చేసుకొని మళ్ళీ చారుమతి కథ చదువుకొని సంపూర్ణంగా మళ్ళీ వచ్చేసి ఫస్ట్ పూజ అంతా కలశం పెట్టేసుకున్న, అలంకరించుకున్న తర్వాత అంతా పూజ చేసుకున్న, పీట వేసుకొని కూర్చొని తర్వాత అన్నీ చేసినవన్నీ పెట్టినా. ఒకటేసారి అన్నీ పెట్టుకొని కూర్చుంటేనా మా ఇంట్లో అక్కడ పూజా మందిరంలో నాకు స్థలం సరిపోదు. అందుకు ఆ విధంగా మళ్ళీ అన్నీ చేసినవి వాయనము, అన్ని పండ్లు అన్నీ పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్న. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాలేండి, అంత బాగా చేసుకున్నాను. మనకు ఉండే దాంట్లో భగవంతునికి ఈ విధంగా పూజ చేసుకున్నాను, బాగా అలంకరించుకొని. ఇంకా మనకి ఈరోజు శనివారం కదా, ఇంకా శనివారం రోజు ఇంకా పీట ఫస్ట్ వినాయకుడిని కదిలిచ్చేసి వంటలు వచ్చేసి మనము శాంతికి వచ్చేసి పెరుగన్నం కంపల్సరీగా చేయాల. శాంతి అంటారు కదా, పెరుగన్నం చలవ అంటారు, శాంతి అంటారు, కొన్ని ప్రాంతాల్లో చలవ అంటారు. ఆ విధంగా పెరుగన్నం కంపల్సరీ చేయాల. నిన్న గారెలు చేయలేదు, ఈరోజు ఉద్ది గారెలు చేసి పెరుగన్నం చేసి అమ్మవారికి సమర్పించేసి ఫస్ట్ వినాయకుడిని కదిలిచ్చేసి మరి స్వామిని అమ్మవారిని కదిలిచ్చేసిన తర్వాత మనము మరి చెప్తాలేండి. ఇక్కడ ఉన్నాయి చూడండి మళ్ళీ మగ్గలని వెండివి, అవి రెండు తెచ్చుకున్నాను. అమ్మవారికి ప్రతి సంవత్సరము ఇట్లా వాయనంలో పెట్టేస్తాను నేను. ఈ విధంగా పూలు, చీర, జాకెటు, మన దగ్గర ఉండే కాసు ఎంతైనా పెట్టచ్చు, డబ్బులు, చెనుగులు, మళ్ళీ వచ్చేసి అమ్మవారికి ఒక కంకణము మనకు, నేను మా శ్రీవారి ఇద్దరం కట్టుకుంటాం. ఈరోజు మన పూజ అంతా అమ్మ కలశం కదిలిచ్చిన తర్వాత కంకణం కానీ తీసేసిన తర్వాత మనకు పూర్తి సంపూర్ణంగా పూజ అయిపోయినట్ల. ఈ రోజు దాకా దీపారాధన కానీ వెలగల్లా ఆ విధంగా సంపూర్ణంగా పూజ చేసుకున్నాను. దీపారాధన బాగా వెలిగింది, బాగా పూజ అయితే బాగా జరిగింది. ఇంకా కంకణం ఇప్పేసేసి ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని మా శ్రీవారు ఈరోజు డ్యూటీకి పోయినారు. పోయిన తర్వాత నేను వాయిస్ ఇస్తాను.
ఇంకా మనకంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఇంకా భర్తకు నమస్కారం చేసుకొని, ఇంకా ఉదయాన్నే కానీ నమస్కారం చేసుకున్నాను. మళ్ళీ వచ్చేసి పూజ అంతా అయినాక నమస్కారం చేసుకున్నాను. ఇంకా మా అమ్మ మా నాన్న కానీ వచ్చినారు. అమ్మ నాన్నకు కానీ నేను మా శ్రీవారి ఇద్దరం నమస్కారం చేసుకొని ఇంక అంతా అయినాక అందరం భోంచేసినాము. అవ్వకు కానీ పోయి నమస్కారం చేసుకొని వచ్చినాము. అవ్వ కిందికి రాలేదు, పైనే ఉంది. మరి వచ్చి ఇక్కడ నేను తాంబూలం ఇస్తానని నా పూజ అంతా అయింది. ఇంకా 10 నిమిషాలు ఉంది 12 గంటలకు. అప్పుడు వచ్చేసేసి అక్కడ ఇప్పుడు నేను బొట్టు పెడతానని ఆ అక్కను వాళ్ళ అమ్మ వచ్చేసేసి, ఆ అవ్వ ఫ్రెండు వాళ్ళ అమ్మ అవ్వ కోసం వచ్చినారు. నేను పిలసకనే మా ఇంటికి వచ్చిన అతిథి ఫస్ట్ వరలక్ష్మీదేవి అనుకున్నాను. మరి ఈ అక్క వచ్చేసేసి ఆ అక్కను పిలుస్తా అంటే అక్క బయటే ఉండే. ఈ అక్క రెడ్ శారీ కట్టుకుంది, మా వీధిలో అక్కే. మయ ఇంకేం మా ఇంటికి లక్ష్మీదేవి నేను పిలిచకనే తాంబూలం తీసుకునేకి వచ్చింది అనేసి చాలా తృప్తి పడినాను. 12 గంటల లోపల ఇచ్చేస్తే ఇంకా మంచిది కదా అనేసి ఇంకా 10 నిమిషాలే ఉంది. ఆ అక్కకు తాంబూలం ఇచ్చేసిన. వాళ్ళమ్మ, ఆ అవ్వకు వచ్చేసి భర్త లేడు. అయినా మనం వచ్చేసి బ్లౌజ్ పీసు పండ్లు ఇయ్యచ్చు, తాంబూలం పెట్టి ఇయ్యకూడదు. ఈ వరలక్ష్మి వ్రతంలో మన ఇంటికి వచ్చింది ఆమె కానీ గంగాదేవినే కాబట్టి అవ్వకు బ్లౌజ్ పీసు 2 పండ్లు ఇచ్చేసి పాద నమస్కారం చేసుకున్నాను. ప్రతి ఒక్కరికి పాద నమస్కారం మటుకు మన చేతులతో రెండు చేతులతోనూ పసుపు పట్టించి కుంకుమ పెట్టి మనకుండేది వాయనంగా ఇచ్చేసి ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకుంటినమ్మ వాయనం అనేసేసి వాళ్ళు అంటారు. తర్వాత మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా అంటే మహాలక్ష్మి అని అంటారు. ఆ విధంగా మనల్ని దీవించిపోతారు. మనం సంవత్సరం అంతా ఆ తల్లిని వచ్చి బాగా కొలుసుకొని బాగా పూజలు అందుకొని ఈ సంవత్సరానికి అందరి ఇళ్ళల్లోనూ పూజలు అందుకొని ఆమె సంతోషంగా వెళ్ళింటుంది. సంవత్సరం అంతా అందరూ సుఖశాంతులతో అందరము ఉన్నాము. మనమంతా ఇక్కడ అవ్వ కూర్చుంది. ఆ అవ్వ ఇంకా వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత వీళ్ళకి నమస్కారం అన్నీ చేసుకొని అవ్వకు వచ్చేసి ఒక బ్లౌజ్ పీసు 2 పండ్లు పెట్టేసి ఇచ్చి ఆ అక్క అవ్వకు కానీ నమస్కారం చేసుకున్నా. ఈ మిగతా రోజైతే అవ్వకు కానీ తాంబూలం పండ్లు ఇవ్వచ్చు, కానీ వరలక్ష్మి వ్రతం రోజు బ్లౌజ్ పీసు పండ్లు ఇచ్చేసి పాద నమస్కారం చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్నాను. మరి వచ్చేసి ఇంకా మాకు బట్టలు ఉతికే అక్కగానే ఉంది కదా, అక్కకు ఒక్కటి ఫోన్ చేసిన నేను. మరి సాయంత్రం వచ్చేసి ఇంకా సాయంత్రం అన్ని పాటలు చదువు ఆల్రెడీ 6 గంటలకంతా ఫోన్ చేసిన, వచ్చి వాయనం తీసావు అక్క అంటే సరేలే అనేది. నేను వచ్చేసి 5 మందికి ఒక్కటి ఇచ్చుకొని సంపూర్ణంగా సాయంత్రం కూర్చొని అమ్మవారి పైన ఎన్నో పాటలు పాడుకొని మణిదీపవర్ణం ఉదయాన్నే చదివే కాలేదు. లక్ష్మీ అష్టోత్తరాలు ఒకటి లక్ష్మీదేవికి నారాయణునికి బాగా పూజ చేసుకున్నాను.
ఇంకా సాయంత్రం వచ్చేసేసి ఇంకా అక్కకు ఒక్కటి వాయినం ఇచ్చేసి 5 మందికి ఇచ్చేసినాను. ఇంకా అమ్మవారికి అందరికీ ఇచ్చేసి మళ్ళీ వీళ్ళు వచ్చేసేసి నువ్వు ఎట్లో మా ఇంటికి రావక్క, నీకు పెడతామనేసేసి ఇద్దరు వాళ్ళు నాకు పసుపు కుంకుమ పెట్టి మళ్ళీ నన్ను దీవించినారు. నేను ఫస్ట్ పాద నమస్కారం చేసుకున్నా, మరి వాళ్ళు నన్ను దీవించినారు. మన ఇంటికి ఎవరన్నా రాని 5 మందికి మటుకు మొత్తం సంపూర్ణ తాంబూలం ఇస్తాను. ఎవరన్నా రాని ఆ రోజు ఇంకా మన ఇంట్లో ఏముంటే అవి ఇచ్చి పంపిస్తాను. శ్రావణ మాసంలో మటుకు ఎవరిని ఉత్త చేతులతో మటుకు మన ఇంట్లో నుంచి పంపిను. లాస్ట్కు గోడంబి బాదం ఉన్నా కానీ కుంకుమ పసుపు ఇచ్చేసి ఈ విధంగా పెడతా. మన ఇంటికి ఏ ముత్తైదు రాని కొన్ని నీళ్ళు ఇచ్చి పసుపు కుంకుమ పెట్టి మన ఇంట్లో ఏది ఉంటే అది ఇంత బెల్లం ముక్క కానీ ఇయ్యండి, చాలా మంచి జరుగుతుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ నాకు పసుపు పట్టించేసి కుంకుమ పెట్టేసినారు. ఇంకా మరీ వచ్చేసి మాకు బట్టలు ఉతికే అక్క వచ్చేసి, అక్క అయితేనే పసుపు కుంకుమ పెడతా, అక్క నాకు ఈ అక్క చాలు, నువ్వు పెట్టద్దక్క, నేను కూర్చోనక్క మీ ముందర అనే. ఏం పర్లేదు, మా ఇంటికి ఈరోజు వచ్చేది లక్ష్మీదేవి, నువ్వు అట్లా అనుకోవద్దు, ఇప్పుడు నేను పసుపు పెడతానని ఆ అక్కే, నేను అందరినీ తీయలేదు, కొంతమందిని వీడియో ఒక్కటి తీసినాను. ఆ అక్క అయితే మొహమాటం అయితే చాలా పడుతుంది, నువ్వు అట్లా అనుకోవద్దక్క, మా ఇంటికి వచ్చిండేది ఈరోజు లక్ష్మీదేవి. అసలు కూర్చోమన్నా కానీ కూర్చోలేదు, ఒక్క నిమిషం అట్లా కూర్చుంది. నమస్కారం చేసుకుంటా అంటే కానీ అక్క వద్దక్క వద్దక్క అంటుంది, నువ్వేం అట్లా అనుకోవద్దులే అనేసి. మనం మరొక వీడియోలో కలుద్దాం.